నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం.
అధికారులు వెంటనే రావాలి రావాలి రావాలి. విద్యాశాఖ అధికారులు వెంటనే రావాలి రావాలి.
బ్యాక్ సైడ్ అది.
వెంటనే అనుమతి లేకుండా నడుస్తున్న నారాయణ పాఠశాలను వెంటనే. అన్న, ఈ నారాయణ వాళ్ళ బతకాల అన్న, చెప్పండి అన్న. చూపించండి అన్న, పర్మిషన్ ఏముందో చూపించండి. వన్ అవర్ దాకా మేము వెయిట్ చేయాలన్నా? ఎంఏ చెప్పాను నేను, చూపి. ఏమన్నారు? అదే ఏమన్నారు? చూపించండి. బుక్కులు కూడా పాఠశాలలోనే అమ్మడం జరుగుతూ ఉంది. పేద ప్రజలు అమ్ముకోవాల్సిన వస్తువులు కూడా నారాయణ పేరు చెప్పి టెక్స్ట్ బుక్కులు, నోట్ బుక్కులు అని పేరు ప్రింట్ చేసి ఈ పాఠశాలలో అమ్ముతా ఉన్నారు. దీనికి విద్యాశాఖ అధికారులు ఎందుకు స్పందిస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే విద్యాశాఖ అధికారులు వెంటనే నారాయణ పాఠశాలకి వచ్చి ఈ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అనుమతులు లేకుండా నడుస్తున్న నారాయణ పాఠశాలపై వెంటనే సీజ్ చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో విద్యాశాఖ అధికారులను కలుస్తాం, ఎక్కడికంటే అక్కడికి వెళ్తాం. ఈ సీజు చేసేంత వరకు ఏఐఎస్ఎఫ్ పోరాటం కూడా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కొంచెం పైకి. ఓకే.
మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి నారాయణ పాఠశాలలో ఎటువంటి అనుమతులు లేకుండా ఈరోజు పాఠశాల నడుపుతూ ఉన్నారు. విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేసుకుంటా అడ్మిషన్లు తీసుకొని వాళ్ళకి ఏదో మాయమాటలు చెప్పి ఈరోజు అడ్మిషన్లు తీసుకునే పరిస్థితి కనపడతా ఉంది. ఏఐఎస్ఎఫ్ ఈ విషయం తెలుసుకొని స్కూల్ ముందు ధర్నా నిర్వహిస్తున్నా కూడా విద్యాశాఖ అధికారులు ఎందుకు స్పందిస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అనుమతి లేదు అని చెప్పి విద్యాశాఖ అధికారులు చెప్పినా కానీ మాకు అనుమతి ఉందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం చెప్తా ఉన్నారు. మేము అనుమతి చూపిమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా పేద ప్రజలు స్టేషనరీలలో అమ్ముకునే నోట్బుక్లు, పెన్సిలు, రబ్బర్లు కూడా నారాయణ అని ప్రింట్తో ఈరోజు స్కూల్లో అమ్ముతా ఉన్నారు. రెండో క్లాస్కి ఆరు వేల రెండు వందలు, మూడో క్లాస్కి పదివేలు, అట్లాంటి వేల కొద్ది బుక్కులు రేట్లతోని అమ్ముతా ఉన్నారు. అయినా కానీ విద్యాశాఖ అధికారులు స్పందిస్తలేరు. ఇక్కడ ఉన్నట్టు మేము స్పెషల్గా చూపిస్తా ఉన్నాం, నారాయణ పాఠశాల ప్రింట్తో నోట్ బుక్కులు అమ్ముతా ఉన్నారు. ఈ పాఠశాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నారాయణ పాఠశాలలో ఎటువంటి అనుమతులు లేవని చెప్పేసి ఎంఈఓ గారు చెప్పినా కూడా ఎంఈఓ గారు ఎందుకు రావట్లేదని చెప్పి అడుగుతా ఉన్నాం. విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి ఈ పాఠశాలను సీజ్ చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ పాఠశాల సీజ్ అయ్యేంత వరకు మేము ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే భోజనం చేస్తాం, ఇక్కడే పండుకుంటాం కూడా. విద్యాశాఖ అధికారులు వచ్చేంత వరకు మేము ఇక్కడనే ఉంటాం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.